ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఈ ఆగస్టు నెల 19వ తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ తండ్రి, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిత్యము నీ నామమును తండ్రి, అయ్యా తండ్రి, మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభా. మీ సన్నిధానంలో ఇటు విధంగా తండ్రి మరొకసారి ప్రార్థించుకునే కృపను మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. కీర్తన గ్రంథము 133వ అధ్యాయం 1వ వచనం. ఇక్కడ దావీదు గారు సెలవిస్తున్నారు, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అనేసి దేవుని యొక్క లేఖనం మన అందరితో ఉదయకాల సమయంలో మాట్లాడుతారు. కాబట్టి ఐక్యత అనేది మనలో చాలా ముఖ్యమైనది అనేసి తెలియజేస్తున్నారు. దావీదు గారు ఎంతగానో మీరు సహోదరులు ప్రేమ, ఐక్యత, సమాధానం కలిగి ఉంటే అది ఎంతో మేలు, అది ఎంతో మనోహరంగా ఉంటుందని తెలియజేస్తున్నారు. కాబట్టి మనము సహోదరుల పట్ల ఐక్యత కలిగి, ప్రేమ కలిగి మనము నివసించే వారిగా ఉంటే మనం అది ఎంతో మనోహరంగా, అది ఎంతో మేలుకరంగా మనకి ఉంటుందంట. కాబట్టి ఐక్యత అనేది మనం కలిగి ఉండేవారిగా ఉండాలి. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మీతో, నాతో, మనందరితో మాట్లాడుతున్నారు. సహోదరుల పట్ల మనం ఏ విధంగా ఉంటున్నాం? ఐక్యత కలిగి నివసిస్తున్నామా? ఐక్యత లేకుండా మనము వారికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నామేమో. సహోదరుని ప్రేమించేవారిగా, ఐక్యత కలిగి నివసించేవారిగా మనం ఉండాలని దేవుని యొక్క లేఖనము ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క సహోదరుల పట్ల మనం ఐక్యత అనేది మనము కలిగి ఉండి ఈ లోకంలో నివసిస్తూ ఉంటే అది ఎంతో మేలుకరంగా మన యొక్క జీవితాలకి ఉంటుంది, అది ఎంతో మనోహరంగా ఉంటుంది. కాబట్టి వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన మహిమ గల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. సహోదరుల ఐక్యతను కలిగి నివసించుట ఎంత మేలు, అంత మనోహరమని దావీదు గారి ద్వారా మీరు మాకు తెలియజేసి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఐక్యత కలిగి మేము నివసించడానికి సహాయం చేయమని, ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.